And welcome to S T V. Indiramma ఇండ్లకు సంబంధించి డబుల్ ఇండ్లు అయితే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అయితే పంపిణీ చేయబోతున్నారు ఇక్కడ. దానికి సంబంధించి వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ ఏరియాలో మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఎవరికైనా ఒకరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you అండి. Welcome to S T V. నిన్ననే ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేశాను. త్వరలోనే నెక్స్ట్ మంత్ ఈ డబుల్ ఇండ్లు పంపిణీ అని చెప్పేసి. ఎందుకంటే మనకు ప్రభుత్వ వర్గాల నుంచి పూర్తి సమాచారం అయితే వస్తుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ ప్రింట్ అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో మనకు ఉన్న ఏదైతే సర్కిల్ ఉంటుందో ఆ సర్కిల్ ద్వారా మీకైతే ఎప్పటికప్పుడు మంచి ఒక క్లియర్ సమాచారం చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళిపోతే వచ్చే నెలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపి ఓపెనింగ్ గద్వాల కలెక్టర్ సంతోష్ గారు అయితే నిన్న మాట్లాడడం అయితే జరిగింది. దీనికి సంబంధించి వచ్చే నెల మొదటి వారంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ ఓపెనింగ్ ఉంటుందని చెప్పేసి, ఆ లోపు పెండింగ్ పనులను కంప్లీట్ చేయాలని చెప్పేసి గద్వాల కలెక్టర్ సంతోష్ ఆఫీసర్లకు ఆదేశించారు. శనివారం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో ఆఫీసర్లతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలకు ఇవ్వాల్సిన ఇండ్లలో ఇప్పటి వరకు విద్యుత్ కనెక్షన్లు పూర్తి కాలేదని, ఆలస్యం చేయకుండా తక్షణమే పూర్తి చేసి ప్రారంభోత్సవానికి రెడీ చేయాలన్నారు. నెట్టెంపాడు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు సంబంధించి భూసేకరణ వేగవంతంగా కంప్లీట్ చేయాలని చెప్పేసి, దీనికి సంబంధించి మిగతా విషయాలు మనకు అవసరం లేని విషయాలు. ఏవైతే డబుల్ ఇండ్లు ఉన్నాయో అవి వచ్చేసి నెక్స్ట్ ఈ వారం రోజులలో, ఈ అంటే ఈ ఆల్రెడీ రోజు ముప్పై ఒకటో తారీఖు కాబట్టి రేపటి నుంచి వారం రోజులు తర్వాత ఈ డబుల్ ఇండ్లు అయితే పంపిణీ చేయబోతున్నారు ఎల్ టూ లబ్ధిదారులకు. ఈ ఎందుకంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మనం క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు. ఎందుకంటే ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకైతే క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ డబుల్ ఇన్లకు సంబంధించి అలాగే ఇందిరా ఇళ్ళకి గురించి, తెలంగాణ స్కీమ్ సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనకు కామెంట్ సెక్షన్ ద్వారా అడగండి, లేదంటే మన మెయిల్ ఐడికి మెయిల్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching S T V.